యంగ్ ఇండియా అనేది తన బ్రాండ్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి 16 నెలలైనా తనకంటూ ఓ బ్రాండ్ లేదంటున్నారని, దీనిపై స్పష్టతనిద్దామన్నా సమయం రాలేదని ఇప్పుడు చెబుతున్నానన్నారు. రంగారెడ్డి జిల్లాలోని మంచిరేవులలో యంగ్ ఇండియా పోలీసు స్కూల్ను మంత్రి శ్రీధర్బాబు సహా పలువురు పోలీసు అధికారులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే ఉందన్న సీఎం విద్యా నైపుణ్యాన్ని పెంచడమే ప్రభుత్వ ధ్యేయమన్నారు.
రంగారెడ్డి జిల్లాలోని మంచిరేవులలో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. మంత్రి శ్రీధర్ బాబు, ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సహా పలువురు పోలీసు ఉన్నతాధికారులతో కలిసి విద్యాసంస్థ ప్రారంభోత్సవ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పాఠశాలలోని తరగతి గదులను పరిశీలించి బడి మొత్తం కలియతిరిగారు. విద్యార్థులతో ముచ్చటించారు. విద్యా బోధనకు సంబంధించిన అంశాలను అక్కడి ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. చిన్నారులతో కలిసి ఫుట్బాల్ ఆడి వారిలో నూతన ఉత్తేజాన్ని నింపారు. యంగ్ ఇండియా అనేది తన బ్రాండ్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ అత్యంత ముఖ్యమైందని వ్యాఖ్యానించారు. పోలీస్ శాఖపై తనకు స్పష్టమైన ఆలోచన ఉందన్న సీఎం దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే ఉందని వ్యాఖ్యానించారు. విద్య అనేది తనకొక బ్రాండ్ అని అన్నారు. 16 నెలలైనా బ్రాండ్ ఎందుకు సృష్టించుకోలేదని కొందరు అడిగారని, అప్పుడు చెప్పే సమయం రాలేదని, అందుకే ఇప్పుడు చెబుతున్నానని, రాష్ట్రాన్ని ఒక బ్రాండ్గా నిలబెడతానన్నారు.
మొట్టమొదటిసారి 2 రూపాయలకు కిలో బియ్యం ఇచ్చిన ఎన్టీ రామారావు గారు పేదవాడు తెల్లన్నం తిన్నప్పుడల్లా వారిని గుర్తు చేసుకుంటాడు. IT కంపెనీలను, హైటెక్ సిటీని ఇవి చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తాడని చెప్తారు. రైతుల సమస్యలను చర్చించినప్పుడు రైతు బాంధవుడుగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. సరే, ఇంకొంతమంది కొన్ని రకాలుగా కొన్ని కొన్ని బ్రాండ్స్ క్లెయిమ్ చేస్తూ ఉంటారు, ఉద్యమకారులమని, తెలంగాణ ప్రదాతలమని. వాళ్ళ గురించి నేను పెద్దగా చర్చించదలుచుకోలేదు. నేను ఒక మాట చెప్పదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి విశ్లేషకులకు, విమర్శకులకు, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకి Young India is my brand. అందుకే ఈరోజు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మనం మొదలు పెట్టుకున్నాం. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని మనం మొదలు పెట్టుకుంటున్నాం. యంగ్ ఇండియా స్పోర్ట్స్ అకాడమీని మనం మొదలు పెట్టుకుంటున్నాం. డెవలప్డ్ కంట్రీస్లో కూడా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, కానీ డిమాండ్ సప్లైలో ఉన్న గ్యాప్తో మనం ఏం చేసుకోలేకపోతున్నాం. అందుకే ఆ గ్యాప్ను ఫిల్ చేయడానికి, డిమాండ్ అండ్ సప్లైలో ఒక బ్రిడ్జ్ బిల్డ్ చేయడానికి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మనం ప్రారంభించుకున్నాం. Young India Skills University public private partnership ఈ దేశంలోనే ఒక బెస్ట్ యూనివర్సిటీని తయారు చేయాలని మన నిర్ణయం తీసుకొని 600 కోట్ల కార్పస్ ఫండ్ ఆ బోర్డుకి ఇవ్వదలుచుకున్నాం.
It is autonomous. Young India skills యూనివర్సిటీలో జాయిన్ అయిన ప్రతి యువకుడికి, యువతికి ఈరోజు ఉద్యోగ భద్రత ఉన్నది.
చదువు, క్రీడలు, ఇతర అంశాలను ప్రోత్సహించడమే ప్రభుత్వ లక్ష్యమని హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ అన్నారు. పోలీసుల సంక్షేమానికి సర్కారు పెద్దపీట వేయటం సంతోషకరమైన అంశమన్నారు. విధి నిర్వహణలో భద్రత కల్పిస్తున్న వారి పిల్లలకు యంగ్ ఇండియా స్కూల్ ద్వారా ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
అతి త్వరలో అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో కూడుకొని ఉన్న ప్రభుత్వ పాఠశాలలతో మన పోలీస్ పాఠశాలలు కూడా పోటీగా నిలబడే కార్యక్రమాన్ని నిర్వహించబోతాం. ఈ స్కూలు రాబోయే 10 సంవత్సరాలు కేవలం అకాడమిక్గా ముందుంటే సరిపోదు, పర్సనాలిటీ డెవలప్ కావాలి, వ్యక్తిత్వాన్ని పెంపొందించే ఈ స్కూల్ ప్రమాణాలు ఉండే విధంగా తీసుకున్న చర్యలను కూడా మేము అభినందిస్తూ మరి ఇది విజయవంతంగా ముందుకు సాగాలని I wish you all the best.
Young India Police School అది ఎప్పుడు కూడా మనము ఊహించలేదు. చాలా ముఖ్యమైన అంశం చదువు. పిల్లల గురించి, చదువు గురించి మనం ఎప్పుడు కూడా ఆందోళన చెందుతూ ఉంటాం. అయితే దాని గురించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా పెద్ద చొరవ తీసుకొని ఈ స్కూల్ని శాంక్షన్ చేయడం, మీరు అందరు కూడా మీ పిల్లలు అందరు కూడా దీంట్లో చదవాలని ఒక దృఢ సంకల్పంతో వారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కార్యక్రమంలో పలువురు విద్యార్థులకు ఏకరూప దుస్తులు సహా పలు వస్తువులతో కూడిన ఓ బాక్స్ను ముఖ్యమంత్రి అందజేశారు.